ఓ కాకి కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. దాని కన్నీటి చుక్క సాధువు భుజం మీద పడుతుంది. సాధువు కళ్ళు తెరిచి కాకివైపు చూసి ఎందుకు బాధపడుతున్నావు అని అడుగుతాడు. అందుకా కాకి, నాకస్సలు విలువలేదు స్వామి, నల్లగా ఉన్నానని నన్నందరూ చిన్నచూపు చూస్తున్నారు, ఒక్కోసారి చనిపోవాలనిపిస్తుంది అని ఏడుస్తూ అంటుంది. అందుకా సాధువు, దేవుడు మనకిచ్చిన దాంట్లోనే సంతోషంగా ఉండాలి, కానిప్పుడు నువ్వున్న పరిస్థితుల్లో నీకది చెప్పినా అర్థం కాదు, అందుకే నీకేమవ్వాలనుందో చెప్పు, నిన్నలా మార్చేస్తా అనంటాడు. నాకు హంసలా మారిపోవాలనుంది స్వామి అనంటుంది. సరే అలాగే మార్చేస్తా, కాని ముందు నువ్వెళ్ళి హంసనడిగిరా తాను సంతోషంగా ఉందా అని. అలాగే అంటూ కాకెళ్ళి హంసనడుగుతుంది. అందుకా హంస, నేనస్సలు సంతోషంగా లేను, నా జీవితంలో రంగుల్లేవుగా, అదే చిలకైతే చాలా సంతోషంగుంటుంది అని చెప్పగానే కాకెళ్ళి చిలుకనడుగుతుంది.